హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో వచ్చేసి టిప్స్ అయితే కాదండి. 2-3 డేస్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లే కదా. రీజన్ ఏంటంటే మా ఇంట్లో అయితే అయ్యప్ప స్వామి పూజ జరిగిందండి, పడి పూజ. మా డాడీ మాల వేసుకుంటారు ఎవ్రీ ఇయర్. సో ఈ ఇయర్ కూడా మాల వేసుకున్నారు, అయ్యప్ప మాల. సో ఈరోజు వీడియో అయితే కాదు, ఇది మొన్నటి వీడియో. సో టైం లేక ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. అయ్యప్ప స్వామి పూజ ఇది 23వ పడి పూజ అండి. చాలా బాగుంటుంది, మాకైతే చాలా చాలా ఇష్టము. మీలో ఎంతమందికి అయ్యప్ప స్వామి పడి పూజ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే అయ్యప్ప స్వామి పూజ ఇష్టం ఉన్న వాళ్ళు స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి ఇష్టమో కూడా. అయ్యప్ప స్వామి చాలా పవర్ఫుల్ అండి. మన ఆ సాంగ్స్ వింటూ ఉంటేనే మనకైతే ఒళ్ళు పులకరించిపోతుంది. చాలా చాలా బాగుంటాయి. మాకైతే ప్రతి ఇయర్ కూడా ఒక పెద్ద పండగలాగా జరుపుకుంటాము. సో మీ అందరికి కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అయ్యప్ప స్వామిని మీరు కూడా కన్నుల విందుగా చూసేయండి మరి.
సోమశేఖర్ గురుస్వామి జర నిలబడు గురుస్వామి, నీ వెంట నేనొస్తా. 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 కట్టాయం మండొచ్చే శబరిమలై కొండొచ్చే. కట్టాయం మండొచ్చే శబరిమలై కొండొచ్చే. కట్టాయం మండొచ్చే శబరిమలై కొండొచ్చే. కట్టాయం మండొచ్చే శబరిమలై కొండొచ్చే. జర నిలబడు గురుస్వామి, నీ వెంట నేనొస్తా.
సో ఇదండి అయ్యప్ప స్వామి పూజ. ఇంకా ఫైనల్గా అయితే హారతి ఇచ్చేసి అన్న ప్రసాదాలు అయితే జరిగాయి. నెక్స్ట్ అందరు స్వాములు అందరూ వెళ్ళిపోయాక మా ఫ్యామిలీ అయితే మేము కూడా తినేసామన్నమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది జరిగింది. నైట్ ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నెక్స్ట్ వీడియోనైతే చూసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.